హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎవరైనా కొత్త కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం జీవితంలో ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటే భయపడుతూ ముందు అడుగు వేయకండి, అది ఫలించదు. ఏది ఏమైనా సరే నేను ఆ పని చేయగలను అనే ధైర్యంతో ముందుకు వేస్తే విజయం మీ సొంతం అవుతుంది. ఓటమి ఎలా మొదలైంది అన్నదానికన్నా విజయం ఎలా సాధించావు అన్నది చాలా ముఖ్యం. ఒక్కసారి ఓడిపోయినంత మాత్రాన ప్రపంచం అంతమైపోదు కదా. ఓటమి అనేది అవమానం కాదండి, ఒక అనుభవంతో తీసుకోండి. ఓడిపోయామని బాధపడుతూ కూర్చోకుండా ఎలా గెలవాలో నేర్చుకుంటే విజయం నీ సొంతం అవుతుంది. ఇదే కదా జీవితం అంటే. పుట్టిన వెంటనే ఏ పిల్లవాడు నడుచుకుంటూ రాడు. చిన్న చిన్న అడుగులతో వాడు నడక నేర్చుకుంటాడు. ఇది కూడా జీవితం కూడా అంతే. చిన్న చిన్న పొరపాట్లు, అడదుకు అడదుడుకులు ఖచ్చితంగా ఉంటాయి. అన్నీ ఎదుర్కొంటూ సాగిపోతేనే జీవితం మంచిగా ఉంటుంది. ఈ కొటేషన్స్ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.